నిజామాబాద్ జిల్లాలో పెండింగ్ లో ఉన్న ROB పనులను త్వరగా పూర్తి చేయాలని నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ నందు బైఠాయించి బీజేపీ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. ఎమ్మెల్యేలు మరియు జిల్లాలని ROB పనులను పూర్తి చేయాలని నిజామాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు డిమాండ్ చేశారు. సీఎం నిజామాబాద్ పర్యటన సందర్భంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపేందుకు వెళ్లిన బీజేపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. ఒక దశలో పోలీసులకు నాయకులకు మధ్య వాగ్వాదన చోటు చేసుకుంది. ఈ కార్యక్రమంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.